దేవునికి మహిమ కలుగును గాక. అవును, ప్రతి ఉదయమే దేవుడు మనతో మాట్లాడాలనే ఆశ కలిగిన వారిగా మనము దేవుని సన్నిధికి రావాలి. దేవుడు ఉన్నాడని, ఆయన మన పట్ల కార్యాలు చేస్తాడని విశ్వసించి ఆయన యొక్క స్వరాన్ని వినడానికి ఇష్టపడాలి. కాబట్టి ప్రతి ఉదయమే ఆయన స్వరాన్ని వింటున్న మీ అందరూ కూడా అనేకమైన దీవెనలు పొందుకొని ఉంటారని నేను నమ్ముతూ ఉంటున్నాను. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడతాడు. విశ్వాసము కలిగిన వారిగా ఎదురు చూద్దామా? ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రతి బాష్ప బిందువును తుడిచివేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన ఒక గొప్ప స్వరము చెప్పుట వింటిని. హల్లెలూయా. వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడు. ఎవరైనా ఎవరు తుడిచివేస్తారు అని మనం ఆలోచన చేసినట్టయితే, నా ప్రియ సహోదరుడా సహోదరి, యోహాను మరి శిష్యుడైన యోహాను పత్మాసు ద్వీపములో ఉండగా ఆయన చెరసాలలో వేయబడ్డాడు మొదటి శతాబ్దంలో. మరి సంఘాలకి, ఆసియాలో ఉన్న 7 సంఘాలకైనా పత్రికలు రాస్తూ ఈ రీతిగా చెప్తూ ఉంటున్నాడు. అప్పట్లో సంఘాల మీద మరి ఎన్నో శ్రమలు ఉండేటివి. వారు యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మి ఆయన అంగీకరించి ఆయనను ఆరాధించేటప్పుడు అనేకమైన శ్రమలు, శోధనలు వారు ఎదుర్కోవాల్సి వచ్చింది సంఘము, విశ్వాసులు. మరి ఎంతోమంది విశ్వాసులు మరి ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా ఎన్నో ఒత్తిడులకు గురి అయ్యి వేదన కలిగిన వారిగా వారు ఉన్నారు. అప్పట్లో పత్మాసు ద్వీపములో ఉన్న యోహాను పత్రికలు రాయిచుండగా ఆయన ఒక స్వరము విన్నాడు. ఆ స్వరము చెప్తుంది, ఇదిగో వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేస్తాను. ఆ స్వరము ఎవరిదంటే దేవునిది. హల్లెలూయా. అవునా ప్రియమైన వార్లారా, ఆ యొక్క సంఘాలలో శ్రమలు అనుభవిస్తున్న వారు, వారికున్న వేదన, వారికున్న దుఃఖము, వారికున్న బాధ, వారికున్న కష్టము మనుషులతో చెప్పుకోలేక వారు కన్నీళ్లు కారుస్తుండగా ఆ కన్నీటిని దేవుడు చూశాడు. దేవుడు వారితో అంటున్నాడు, మరి యోహానుతో చెప్తూ ఉంటున్నాడు, నువ్వు రాయి పత్రికల్లో ఇదిగో వారి ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేస్తున్నాను, దుఃఖముండదు, వేదన ఉండదు, ఇదిగో రాబోయే ఆ రాజ్యంలో వారు సంతోషంగా ఉంటారు అని దేవుడు ఒక హామీని ఇస్తూ ఉంటున్నాడు. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, తండ్రి తన పిల్లలు బాధపడితే దుఃఖపడితే చూస్తే ఊరికే ఉండే దేవుడు కాదు. మనము కూడా శారీరకంగా మన బిడ్డలు ఏడుస్తూ ఉంటే వారిని ఓదార్చాలని, ఆదరించాలని, వారి కన్నీటిని తుడిచివేయాలని మనం ఆశపడతాం కదా. శారీరకంగా ఉన్న మనమే మన పిల్లల్ని ఆ రీతిగా ప్రేమించినప్పుడు పరమందున మన తండ్రి మనల్ని ఇంకా ఎంతగానో ప్రేమిస్తాడు. అవును, తండ్రి తన పిల్లలను ఓదార్చినట్టు ఆదరించినట్టు దేవుడి ఉదయకాలము నిన్ను నన్ను ఆదరించబోతుంటున్నాడు. అవును, ఆయనే ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తానంటున్నాడు. ఎవరో తుడుస్తారని కాదు, కానీ నువ్వు ఏ శ్రమల్లో ఉన్నావో, ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, దేవుడు నీకు తోడై ఉండి ఆయన నీ ప్రతి బాష్ప బిందువును అనగా నీ కంటి యొక్క నీటిని ఆయన తుడిచివేస్తాడు, నీ కన్నీరును తుడిచివేస్తాడు అంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా వ్యాధితో, సమస్యలతో, కుటుంబంలో సమాధానము లేక, ఆదరణ లేక, బలహీనతల్లోనూ మరి ఎన్నో రకాలుగా సమస్యలతో, కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య విభేదం, ఉద్యోగాలు లేక, వ్యాపారాలు లేక, సరిగ్గా చదవలేక, అప్పులు కట్టుకోలేక, పరిస్థితులు అన్నీ కూడా మన చుట్టూ ఉన్నాయి. ఈ చుట్టూ ఉన్న ఈ పరిస్థితులు మనము జయించలేక, ఏ రీతిగా మనం వెళ్తే ఇవన్నిటిని పరిష్కారం చేసుకుంటామో తెలియక మనము ఏడుస్తూ ఉన్నాం. అయ్యో నా పరిస్థితి ఇంత దీనంగా ఉందే, అయ్యో నేను ఎప్పుడు వీటిలో నుంచి బయటికి రాగలను, ఎప్పుడు ఈ శ్రమలో నుంచి నేను బయటికి వస్తాను, నా అప్పులు ఎప్పుడు తీర్చబడతాయి, నా రోగం ఎప్పుడు బాగవుతుంది, నా కుటుంబంతో నేను ఎప్పుడు సంతోషిస్తాను, దినమంతా కష్టముతోనే, దినమంతా వేదన, చాలీ చాలని జీతము, కూలి పని చేస్తే కూడా నాకు సరిగ్గా ఆదాయము లేదు, నా పిల్లల్ని నేను ఏ రీతిగా చదివించుకోవాలి, నా భవిష్యత్తు ఏ రీతిగా ఉంది, నా పిల్లల వివాహాలు నేను ఏ రీతిగా చేయాలి, నా అప్పులు నేను ఏ రీతిగా కట్టుకోవాలి, అయ్యో ఇవన్నీ ఎప్పుడు మారుతాయి, ఈ స్థితి ఎప్పుడు మారుతుంది, నేను ఎప్పుడు మంచి స్థితికి వస్తాను, నాకు ఇంకా మంచి రోజులు లేవా, నేను ఈ వేదనతోనే ఉండాలా, నేను ఈ దుఃఖం అనుభవిస్తూనే ఉండాలా, నేను ఒంటరి వాడనయ్యానే, నాకెవరు తోడు లేరే, నన్ను ఆదరించేవారు ఎవరు లేరే, నన్ను లేవనెత్తేవారు ఎవరు లేరే, అయ్యో అని దిగులుతో కూర్చుని ఏడుస్తూ ఉన్నావా? ఈ ఉదయకాలమున నీ కంటిలో నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు.
నీ ఏడుపును ఆయన చూశాడు. నీ కన్నీళ్లు విడిచిట చూచి తిని, నీ ప్రార్థనను నేను విన్నాను. ఇదిగో నీ కంటిలో నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి నిన్ను ఆదరించి నిన్ను ధైర్యపరుస్తాను అని ఆయన వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక. నమ్మదగిన దేవుడు కదా, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. ఈ లోకంలో మనుషులు ఎవరు మనల్ని ధైర్యపరచరు, కానీ ఇదిగో పరమందు నీ తండ్రి, నీ సృష్టికర్త అయిన దేవుడు, తన హస్తాలతో నిన్ను సృష్టించుకున్న ఆయన తన రూపాన్ని నీకు ఇచ్చాడు, తన స్వరూపం నుంచి నిన్ను తయారు చేసుకున్న ఆ దేవుడు నువ్వు ఏడుస్తూ ఉంటే చూస్తూ ఊరికే ఉండే దేవుడు, చూచుచున్న దేవుడు ఆయన నీ కన్నిటిని తుడవబోతుంటున్నాడు. ధైర్యము తెచ్చుకో, నువ్వు ధైర్యంగా ఉండు, ఇదిగో నేనున్నాను అంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ ఈ లోకంలో నువ్వు దుఃఖాన్ని అనుభవిస్తూ, నువ్వు వేదన అనుభవిస్తూ, బాధను అనుభవిస్తూ, కష్టం అనుభవిస్తూ ఉండు, బయటికి రాలేని స్థితిలో ఉన్నావేమో, కానీ ఆయన ఇంకొక మాట మనకు హామీ ఇస్తుంటున్నాడు. దుఃఖమైనను మరణమైనను మనకిక ఉండదు. ఎక్కడో తెలుసా? ఆయన రాజ్యములో. హల్లెలూయా. స్వర్గం అనేది మంచి స్థలం, యేసు స్వామి ఉండే స్థలము. అక్కడ దుఃఖము, బాధ, నిట్టూర్పు, కన్నీళ్లు ఉండవు అని దేవుడు తన సింహాసనములో నుండి గొప్ప స్వరముతో మనకు చెప్తూ ఉంటున్నాడు. అవును, ఆయన రాజ్యములో కన్నీరు మనకుండదు, ఆనందమే, సంతోషమే. ఈ లోకంలో కొద్ది శ్రమలకే మనం భయపడి ఏడుస్తూ ఉన్నాం, కానీ ఆ నిత్య జీవంలో, నిత్య రాజ్యములో దేవుడు మనకు ఆనందాన్ని, సంతోషాన్ని అనుగ్రహించి దుఃఖమైనను ఏడుపైనను ఉండకుండా చేస్తాడు. ఈ శ్రమలు ఈ కొద్ది కాలమే, నువ్వు బ్రతికినంత కాలమే, కానీ నీవు యేసు ప్రభుని నమ్మావు కాబట్టి నిత్యత్వములో, నిత్య జీవములోనూ ఉంటావు కాబట్టి అక్కడ ఏడుపు గాని రోదన గాని ఉండదు. ధైర్యము తెచ్చుకో. సంఘాలకు చెప్పుతున్న దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తూ ఉంటున్నాడు. ఆసియాలో ఉన్న 7 సంఘాలను బలపరుస్తున్న దేవుడు ఈరోజు నిన్ను నన్ను బలపరుస్తూ ఉన్నాడు.
నీతో నాతో చెప్తున్నాడు, దుఃఖపడద్దు, ఈ శ్రమలు కొద్ది కాలమే, ఇదో రాబో దినములలో ఇదిగో నీకు దుఃఖమైనను ఏడుపైనను ఉండకుండా సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని ఎల్లవేళలా దేవుని స్తుతించే ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు నాకు పరలోకంలో ఇవ్వబోతూ ఉంటున్నాడు. దాని కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. అయినప్పటికీ ఈ లోకంలో శ్రమలు, ఈ లోకంలో బాధలు, వీటినన్నిటినీ జయించి వీటినన్నిటినీ ఎదుర్కొనే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నీ కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఒక్కసారి ఆయన వైపు చూద్దామా? దేవా, నేను ఎన్ని బాధలు అనుభవిస్తుంటున్నానయ్యా, వీటన్నింటిలో నుండి నాకు జయము కావాలి. జయము కంటే ముఖ్యంగా నీ తోడు నాకు కావాలి. నిన్నటి రోజు వాక్యం విన్నాం, శ్రమల్లోనే నీకు తోడై ఉంటానంటున్నాడు. అదే దేవుడు నీ కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తానని హామీ ఇస్తుంటున్నాడు కదా. మరి ధైర్యం తెచ్చుకొని జయము కలిగిన దేవుని వైపు చూద్దాం. మనుషులను వైపు చూడడం మానివేద్దాం. ఇదిగో నీ దుఃఖ దినములను సమాప్తము చేయగలిగిన దేవుడు ఆయన. నీ అంగలార్పును నాట్యముగా మార్చగలిగిన దేవుడు. హల్లెలూయా. నీ కంటి నీటిని తుడిచి వేస్తాడు. నీ కనుల్లో కారే కన్నీటిని ఆయన చూస్తూ ఉన్నాడు. వాటిని తన బుడ్డీలలో ఉంచుకున్నాడు. దానిని లెక్క చూస్తూ ఉంటున్నాడు. ఇంతకంటే భాగ్యం మనకి ఏదైనా ఉందా? నా ప్రియ సోదరుడా, సోదరి, దేవుని బిడ్డ, అనవసరంగా చింతించొద్దు. చింతించి మూడు ఎక్కువ కూడా చేసుకోలేము కదా. చింతా యావత్తును ఆయన మీద మోపు. నీ భారమును భరించేది ఆయన, నీకు సహాయము చేసేది ఆయన, నిన్ను దీవించేది ఆయన, నిన్ను హెచ్చించేది ఆయన. నీ ప్రతి కన్నీటి బొట్టును ఆయన తుడిచివేసి నీ కుటుంబంలో ఆనందమును కలుగు చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.